Welcome to iDream. Food విషయంలో ప్రతి ఒక్కరికి వారి సొంత అలవాట్లు, ఇష్టాయిష్టాలు ఉంటాయి. కొందరికి వెజ్ అంటే మరికొందరికి నాన్ వెజ్, స్వీట్లు ఇలా రకరకాలుగా అనేక ఆహార పదార్థాలంటే ఇష్టం ఉంటుంది. మనం ఇప్పుడు చూడబోయే వీడియోలో ఓ మహిళ ఏకంగా సిమెంటు గోడలు తినేస్తోంది. బ్రిటన్కు చెందిన ముప్పై తొమ్మిదేళ్ల ఈ మహిళ పేరు ప్యాట్రిస్ బెంజమిన్. ఈమెకు సిమెంట్ ఇటుకలు అంటే చాలా ఇష్టం. ఇలా తింటే ఆరోగ్యానికి మంచిది కాదు అని తెలిసినప్పటికీ ఆమె వాటిని తినకుండా ఉండలేకపోతుంది. అవి తిన్నాక కలిగే ఆనందాన్ని మాటల్లో చెప్పడం కష్టమని ఆ మహిళ అంటుంది. ఈమెకు ఎక్కడ గోడలు కనిపించినా వాటిని తినాలి అని విపరీతమైన కోరిక కలుగుతుంది. గోడలను సిమెంట్ తినే అలవాటు ఉన్న ఈ మహిళ వార్త నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతుంది. ఆమె ఎప్పుడూ గోడలను, ప్లాస్టర్లను పగలగొట్టి దానిలోని పదార్థాలను నమలడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. తనకు పదిహేను సంవత్సరాలు ఉన్నప్పుడు గోడలకు ఉన్న ప్లాస్టర్ను తొలగించి దాని వెనుక ఏముందో తెలుసుకోవడానికి ప్యాట్రిస్ బెంజమిన్ ప్రయత్నించిందట. ఈ టైంలో సిమెంట్ను నోట్లో పెట్టుకొని రుచి చూసింది. దాని టేస్ట్ బాగా నచ్చడంతో మళ్ళీ మళ్ళీ తినడం మొదలుపెట్టింది. అలా సిమెంట్ తినడానికి ఎప్పుడు అలవాటు పడ్డానో తనకే తెలియదని చెప్తుంది ప్యాట్రిస్. సిమెంట్ పొడిగా రుచిగా ఉందని తాను కూడా తినకుండా ఉండలేకపోతున్నాను అని చెప్పింది. తన స్కూల్ ఫ్రెండ్నే ప్రేమించి పెళ్లి చేసుకుంది ప్యాట్రిస్. అయితే పెళ్ళయ్యాక తన వింత ఆహారపు అలవాటు గురించి తెలియకుండా దాచిపెట్టింది. కానీ ఓ రోజు అనుకోకుండా ఆమె గోడపై సిమెంట్ తీసి తింటూ ఉండగా భర్త చూశాడు. అయితే గత ఇరవై ఐదు ఏళ్లుగా ఇలా తింటూ ఉందని తెలుసుకున్న భర్త షాక్కు గురయ్యాడు. భర్త ఎంత బతిమాలినా ఆమె తన అలవాటు మార్చుకోలేకపోతుంది. ఆమెను పరీక్షించిన డాక్టర్లకు పికా అనే వ్యాధితో ప్యాట్రిస్ బాధపడుతుందని తేలింది. ఈ వ్యాధి బారిన పడ్డవారు తినకూడనివి తినడం ప్రారంభిస్తారు అని వైద్యులు చెప్పారు. ప్రస్తుతానికి ఏ ఆరోగ్య సమస్య లేకపోయినా ఫ్యూచర్లో పరిస్థితి ఏమిటి అని భర్త ఆందోళన చెందుతూ ఉన్నాడు.